నమస్తే అండి, నేను rajak. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్ని శాసించబోతున్న pawan kalyan, ఇది నేనంటున్న మాట కాదు. నిన్న మొన్నటి వరకు నాలుకలు మడతెట్టినటువంటి, ప్లేట్లు తిప్పినటువంటి సోకాల్డ్ అనలిస్టులు, సోకాల్డ్ జర్నలిస్టులు, సోకాల్డ్ ప్రొఫెసర్లు, సోకాల్డ్ టీవీ ఛానల్స్ మాట్లాడుతున్న మాట, నేను మాట్లాడుతున్న మాట అయితే కాదు. సో ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పా, మన సోకాల్డ్ ఎలాంటి మాటలు తిరగదిప్పాడో. ఆల్ ఆఫ్ సడన్ అన్ని టీవీ ఛానల్స్ కూడా అన్ని రకాల సో అనలిస్టులు చేసేటటువంటి వ్యక్తులంతా కూడా మాటలు మార్చి ఏంటో గత 2 రోజుల నుంచి pawan kalyan గారిని పొగుడుతున్న తీరు చూస్తుంటే నాకు ఆశ్చర్యానికి గురి చేస్తుంది. సో ఈరోజు ఆంధ్రప్రభలో ఒక అద్భుతమైన ఒక ఆర్టికల్ పడింది అనమాట. అంటే ఎప్పుడైనా సరే నిప్పు లేకుండా పొగరాదు కదా. సో ఆ పొగ ఉద్దేశం ఇదనమాట. ఎన్డీఏ ఏపీ చైర్మన్గా pawan kalyan. అది అంత చిన్న పోస్ట్ అయితే కాదు, చిన్న పదవి అయితే కాదు, మీరు అనుకున్నంత అయితే అసలు కాదు. ఈ బహుశా దీని గురించి చాలామందికి తెలియకపోవచ్చు, నేను చెప్తా వినండి. pawan kalyan కూటమి అధికారంలోకి వస్తే పవన్ కళ్యాణ్కి జనసేన పార్టీ అధ్యక్షులకి కీలక బాధ్యతలు. ఎన్నికల అనంతరం కూటమి అధికారంలోకి వస్తే జనసేనాని పవన్ కళ్యాణ్కు కీలక బాధ్యతలు దక్కబోతున్నాయి. అయితే అది మంత్రి పదవి మాత్రమే కాదు, అంతకు మించి కూటమిలో ఆయన ప్రధాన పాత్ర పోషించబోతున్నారు. ఈసారి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఉమ్మడిగా పోటీ చేశాయి. సీట్ల కేటాయింపు నుంచి కూటమి కూర్పు వరకు అన్నిటిల్లో కూడా పవనే కీలక సూత్రధారి, పాత్రధారి. కూటమి తరపున ముఖ్యమంత్రి బాధ్యతల్ని chandrababu చేపడతారు. అలాగని పగ్గాలు పూర్తిగా chandrababuకు అప్పగించేందుకు మోడీ, అమిత్ షాలు అంగీకరించలేదు. సో అర్థం చేసుకోండి, ఎన్డీఏ ఏపీ చైర్మన్గా pawan kalyan. ఉట్టి పుణ్యానికే 24 టికెట్లు తీసుకోలేదు పంపకాల్లో భాగంగా. అదేవిధంగా ఉట్టి పుణ్యానికే బీజేపీ పార్టీకి 1% లేని బీజేపీ పార్టీకి ఒక 10 సీట్లు ఇప్పించలేదు. 1% లేని బీజేపీకి 6 లోక్సభ స్థానాలు ఇప్పించలేదు. కేవలం 2 స్థానాలతో సరిపెట్టుకున్నాడు pawan kalyan గారు లోక్సభ స్థానాలు. కేవలం 21 స్థానాలకే సరిపెట్టుకున్నాడు. తన శక్తి సామర్థ్యాలు తెలుసు కూడా. తను కావాలంటే రోడ్డు ఎక్కితే, తను కనుక డిమాండ్ చేస్తే దిగొచ్చి 40 స్థానాలకైనా తీసుకునేటటువంటి సత్తా సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి ఎందుకు చేశాడు? ఒక 1% లేని బీజేపీకి 10 టికెట్లు ఎక్కడ, 7-8% ఉన్నటువంటి జనసేనకి ఇప్పుడు అది దాదాపు 20% పెరిగింది అనుకుంటున్నటువంటి జనసేనకి 21 సీట్లు ఎక్కడ? ఇప్పుడు చెప్పండి, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలను శాసించబోతున్నాడా లేదా? ఇది నేను చెప్తున్న మాట కాదు. గత 4 రోజుల నుంచి న్యూట్రల్స్ ముసుగులో ఉన్నటువంటి చాలామంది ఎనలిస్టులంతా కూడా ప్లేట్ ఫిరాయించినటువంటి వీడియోల్ని మీరు ట్విట్టర్లోనో సోషల్ మీడియాలోనో, ట్విట్టర్ కాస్త ఎక్స్ అయింది కదా ఇప్పుడు, ఎక్స్లోనో సోషల్ ఫేస్బుక్లోనో ఇతర అకౌంట్స్లోనో ఇతర సోషల్ మీడియా నెట్వర్క్స్లోనో మీరు చూస్తున్నటువంటి పరిస్థితి, యూట్యూబ్లోనో. ఎందుకు మాట మారుస్తున్నారు? ఎందుకు మీరు చూడండి, చాలామంది వైసీపీ పార్టీకి సంబంధించిన నేతలు ఇప్పటికే దేశం వదిలి వెళ్ళారు. ఎలక్షన్స్ రిజల్ట్ని బట్టి ఇంకా చూడాల్సి ఉంటుంది.
పరిస్థితులు ఏ విధంగా మారుతాయో మనందరికీ కూడా తెలుసు. కాబట్టి ఎన్డీఏ ఏపీ చైర్మన్గా pawan kalyan అంటే అది మామూలు విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం వెళ్ళి ఆమెకి డెప్యూటీ అనౌన్స్ చేశారు కదా, డెప్యూటీలు 100 డెప్యూటీలు కలిపితే కనుక ఇప్పుడు pawan kalyan గారు ఎన్డీఏ ఏపీ చైర్మన్ అవుతారనమాట. అంటే సౌత్లో మొత్తాన్ని కూడా ఇంచుమించు pawan kalyan గారే డీల్ చేయబోతున్నారు. ఇంచుమించు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా డీల్ చేయడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ప్రతి దాంట్లో కూడా pawan kalyan గారికి స్కోప్ ఉండబోతుంది. సో ఆ విధంగా రాష్ట్ర రాజకీయాల్ని దేశ రాజకీయాల్లో కూడా నిన్నటి నుంచి ప్రముఖంగా వినిపిస్తున్న పేరు ఏంటంటే దేశ రాజకీయాల్లోకి pawan kalyan గారు, ఆయన కేంద్ర మంత్రిగా పదవి కూడా ఇస్తారన్నట్లుగా ఏవో రకరకాలైతే జరుగుతున్నాయి. మరి పోర్ట్ఫోలియోలో భాగంగా మరి స్టేట్కి సెంట్రల్కి ఒకేసారి ఇవ్వకపోవచ్చు బహుశా. మరి ఏం జరగబోతుందో చూడాలి. బట్ ఏంటంటే బీజేపీకి pawan kalyan గారికి ఉన్నటువంటి బాండింగ్ మామూలు బాండింగ్ అయితే కాదు. నాకు ఇవన్నీ చూసిన తర్వాత తెలుస్తున్న విషయం. ఎంతకాలం జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎంతో ప్రేమని ఒలగబోసినటువంటి న్యూట్రల్స్ కూడా ఒక్కసారిగా తిరిగిపోయి pawan kalyan గారు కూటమి ఏర్పడడంలో ఇప్పుడు విజయం సాధించడంలో ఏ స్థాయిలో చేశాడనే దానిపైన వార్తలు చెప్తున్నటువంటి పరిస్థితి, ఎనాలిసిస్ చేసి వీడియోలు చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ కూటమికి ముందు వీళ్ళంతా ఏం చెప్పారు తెలుసా మీకు? చూడండి, కూటమిని pawan kalyan కారణంగా కూటమి నాశనం అయిపోతుంది, అదైపోతుంది, ఇదైపోతుంది, చీలికొచ్చేస్తుంది, pawan kalyan ఓట్ షేర్ చేయలేకపోతున్నాడు, అది చేయలేకపోతున్నాడు, ఇది చేయలేకపోతున్నాడు, టీడీపీకి పార్టీ నమ్మేసుకుంటున్నాడు, బీజేపీ పార్టీకి టీడీపీ జనసేన పార్టీ నమ్మేసుకుంటు, ఇలా రకరకాలుగా మాట్లాడేటువంటి పెద్ద మనుషుల గొంతుల్లో వెలక్కాయలు పడినట్టు పరిస్థితి. ఎవ్వరూ కూడా ఇప్పుడు మాట్లాడట్లేదు. ఎంతసేపటికండి చీజు పూసేది కేవలం pawan kalyan గారికి మాత్రమే. నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎంతో పాజిటివ్గా మాట్లాడినటువంటి పెద్ద మనుషుల గొంతుల్లో ఒక్కసారిగా మార్పు వచ్చేపాటికి దాన్ని ఏ విధంగా చూడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. రేపు గవర్నమెంట్ ఫామ్ అయితే మరి దానికి భయపడుతున్నారో, ఏం చేయాలనుకుంటున్నారో, టార్గెట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నారు. అసలుకే నారా లోకేష్ రెడ్ బుక్ గురించి తెలిసిందే. సో భయంకరంగా ఈ 5 ఏళ్లలో విచ్చలవిడిగా టార్గెట్ చేసినటువంటి వ్యక్తులు అయితే ఉన్నారు. నేను చెప్తాను, ఎప్పుడైనా సరే ఒక వ్యక్తిని టార్గెట్ అతి ధ్యేయంగా చేయకూడదు. ఇప్పుడు మన రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు, ఆయన ఎంతలా టార్గెట్ చేశారు? అధికారం ఎవరికి కూడా శాశ్వతం కాదు. ప్రతి 5 సంవత్సరాలకి ఎలక్షన్స్ జరుగుతాయి, మారతాయి. మీకు ఒక అద్భుతమైన మాట తెలియాలంటే పెమ్మసాని గారు ఒక మాట చెప్పారనమాట. 5 సంవత్సరాల పాటు 10 సంవత్సరాల పాటు మీ ఇష్టం వచ్చింది మీరు చేయొచ్చు, అధికారంలో ఉన్నారని చెప్పేసి. ఒకసారి మాకంటూ ఒక టైం వచ్చింది, ఆ టైం వచ్చినప్పుడు మేమేంటో మేము తేల్చుకుంటామని చెప్పేసి చెప్పినటువంటి మాట ఇప్పుడు సోషల్ మీడియాలో రీసౌండ్ ఎత్తిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈరోజు వర్మ గారు కావచ్చు, టీడీపీ పార్టీ నాయకులు కావచ్చు, టీడీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, మాట్లాడుతున్న తీరు చూస్తుంటే నిజంగా pawan kalyan గారు చేసిన పని అంత చిన్న చితగా పని కాదనేది తర్వాత అర్థమవుతున్నటువంటి విషయం. మళ్ళీ చెప్తున్నా, 21 స్థానాలు తీసుకున్న రోజున మాట్లాడినోడిని నేనే ఎగనెస్ట్గా మాట్లాడా. మీ స్ట్రెంత్ ఇంత, మీ స్టామినా ఇంత, లోకల్ ఎలక్షన్స్లో ఇంత ఇంత అలాంటి సిచ్యువేషన్లో కూడా టీడీపీ వాళ్ళు బయటకు రాకపోతే జనసేన వాళ్ళు వెళ్ళి సీట్లు గెలుచుకొచ్చుకున్నారు. అంత సామర్థ్యం, అంత సత్తాన్ని పెట్టుకుని మీరు 21 స్థానాలు తీసుకుంటారా, బీజేపీకి 10 స్థానాలు ఇప్పిస్తారా? ఇదేమన్నా పద్ధతి అని చెప్పేసి నిలదీసిన వాళ్ళు నేను అక్కడనే.
బట్ ఈరోజు తెలుస్తుంది ఆయన వ్యూహం ఏంటనేది, ఆయన శక్తి ఏంటనేది, సామర్థ్యం ఏంటనేది. కూటమిని గూడు కట్టించకపోతే కనుక నెక్స్ట్ లెవెల్ ఉండేది రాజకీయం, ఇంకొక రాజకీయం ఉండేది. మీరు చూస్తున్నారు కదా, వైసీపీ పార్టీ నాయకులు ఈ రోజున ఏ విధంగా అయితే ప్రెస్ మీట్లు పెట్టి రోజుకొకసారి మాట్లాడుతున్నారో, అప్పుడు టీడీపీ పార్టీ నాయకులు అంతకు 100 రెట్లు మాట్లాడి ఉండేవాళ్ళు. నిజం చెప్తున్నా, కూటమి కనుక ఫామ్ కాకపోతే, జనసేన పార్టీ అధ్యక్షులు ఇనిషియేటివ్ తీసుకోకపోతే కనుక ఈరోజు రాష్ట్ర రాజకీయం అంతా వింతగా ఉండేది, వెరైటీగా ఉండేది. మీ అందరికీ తెలుసో లేదో, జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీ ప్రవేశపెట్టినటువంటి అన్ని బిల్లులకి కూడా సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఆయన ఏమి ఏనాడు కూడా బీజేపీని కానీ నరేంద్ర మోడీ గారిని కానీ వాళ్ళు అగెనెస్ట్గా మాట్లాడడం కానీ, చివరాఖరికి తూలి మాట్లాడడం కానీ, రెస్పెక్ట్ లేకుండా గారు అనుకుండా కూడా మాట్లాడినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీది. మరి అలాంటి వ్యక్తుల్ని కాదని కూటమిలోకి pawan kalyan తెచ్చాడంటే ఆయన శక్తి సామర్థ్యాలు ఏంటో అర్థం చేసుకోండి. ఎన్డీఐఏపీ చైర్మన్గా pawan kalyan పగ్గాలు పెట్టకపోతున్నాడు. పట్టుకున్న తర్వాత అసలు సినిమా స్టార్ట్ కాబోతుంది. సో రివెంజ్ పాలిటిక్స్ నుంచి pawan kalyan గారి నుంచి అయితే ఉండదు, మీరైతే ఎక్స్పెక్ట్ చేయొద్దు, దాని మీద హైప్ను కూడా క్రియేట్ చేసుకోవద్దు. రివెంజ్ పాలిటిక్స్ చేయడు. బట్ ఏంటంటే శాఖల్ని పరిగెత్తించడంలో chandrababu తర్వాత అతను వారసుడిగా మాత్రం కనిపిస్తాడు. ఎందుకంటే chandrababu నాయుడు గారికి ఒక మంచి పేరు ఉందన్నమాట. సరే, ఇప్పుడంటే ఆయన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు లాస్ట్ ఎలక్షన్స్లో కొంత అది ఇది చేసుకుని అంతకుముందు 2019 ఎన్నికల్లో అటు ఇటు అవడం కారణంగా ఓడిపోయారు. కానీ బట్ chandrababu నాయుడు గారికి ఉన్నటువంటి మంచి పేరేంటంటే వ్యవస్థల్ని పరుగులు పెట్టిస్తాడని చెప్పేసి. మీ అందరికీ తెలుసు లేదో, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఉచిత తాయిలాల రూపంలో జనానికి పంచారు. కానీ chandrababu నాయుడు అయితే కనుక ఫార్మింగు, రెండోది ఏంటంటే మన ఇండస్ట్రియలిజం, ఇవి రెండు తప్ప ఇండస్ట్రీ ఏరియాస్ని విపరీతంగా పెంచడంలో, డెవలప్మెంట్ చేయడంలో నేర్పరు అనమాట. సో నేను అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, ఏదేమైనప్పటికీ కూడా కక్షపూరిత రాజకీయాలు జరగబోతున్నాయి. బట్ ఏంటంటే pawan kalyan వచ్చేసి ఒక గేమ్ చేంజర్ అనమాట. రాష్ట్ర రాజకీయాల్లో గేమ్ చేంజర్. తిట్టిన నోళ్ళతోనే పొగిలించుకుంటున్నటువంటి పరిస్థితి ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారిది.